ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా LIC పాలసీ ఉంది అనటంలో ఎటువంటి ఆశ్చర్యం కానీ ఆందోళన కానీ లేదు. కాబట్టి LIC పాలసీ చేయడం వల్ల ముఖ్యంగా మనకు మూడు లాభాలు ఉంటాయి. ఒకటి, ఎన్ని లక్షలకు పాలసీకి అయితే మనం LIC పాలసీ తీసుకుంటామో అన్ని లక్షలకు మనకు క్యాండిడేట్కు ఇన్సూరెన్స్ ఉండడం జరుగుతుంది. రెండవది, మనము పాలసీ డబ్బులు కడతాం కాబట్టి LIC పాలసీకి అవన్నీ కూడా సేవింగ్ ఖాతాలో జమ చేసుకున్నట్టు మనకు LIC పాలసీ అందుబాటులో ఉంటుంది. మూడవది, మనకు LIC పాలసీ చేసిన తర్వాత ఆ పాలసీ నుంచి మనకు ఎమర్జెన్సీలో ఎప్పుడైనా అత్యవసరంగా లోన్ తీసుకునే సదుపాయం కూడా ఉంటుంది. కాబట్టి చాలామంది లోన్ తీసుకునేటప్పుడు మనం ఏ విధంగా అప్రోచ్ కావాలో, వాళ్ళు LIC పాలసీ వారు ఇచ్చే LIC అప్లికేషన్ ఫామ్ను ఏ విధంగా ఫిలప్ చేయాలి అని అడగడం జరుగుతుంది. మనం ఈ చిన్న వీడియో ద్వారా LIC అప్లికేషన్ ఫామ్ను ఏ విధంగా ఫిలప్ చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మనం LIC పాలసీ నుంచి లోన్ తీసుకోవాలంటే మొదటగా మన సంబంధిత LIC బ్రాంచ్ ఆఫీసును సంప్రదించాలి. అక్కడ వాళ్ళు LIC లోన్ సెక్షన్లో మన పాలసీ నెంబర్ చెప్తే మన పాలసీకి ఎంత లోన్ శాంక్షన్ అవుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. అంటే LIC పాలసీ చేసిన తర్వాత 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే మనకు LIC అనేది మనకు లోన్ అప్రూవల్ చేయడం జరుగుతుంది. కాబట్టి 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత LIC పాలసీపై లోన్ తీసుకుంటే మనకు దాదాపుగా 60 నుంచి 70% లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ మనకు 60 నుంచి 70 పైసల ఇంట్రెస్ట్ కూడా పే చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు వాళ్ళు ఇచ్చే LIC అప్లికేషన్ ఫామ్ను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మన LIC ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వాలంటే మనకు కొన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు అడగడం జరుగుతుంది. ఒకటి, లోన్ అప్లికేషన్ ఫామ్ను అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. రెండవది, మన యొక్క LIC జారీ చేసే LIC ఒరిజినల్ బాండ్ కూడా ఆ LIC లోన్ తీసుకునేటప్పుడు మనము సబ్మిట్ చేయాలి. మూడవది, ఈ లోన్ అమౌంట్ను ఏ బ్యాంక్ అకౌంట్లో మనం క్రెడిట్ కావాలో ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క పాస్బుక్ జిరాక్స్ను కూడా సబ్మిట్ చేయాలి. నాలుగవది, మన పాలసీదారుని యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ను కూడా సబ్మిట్ చేయాలి. అంటే ఒకటి లోన్ అప్లికేషన్ ఫాము, రెండవది LIC పాలసీ యొక్క ఒరిజినల్ బాండు, మూడవది బ్యాంక్ పాస్బుక్ యొక్క జిరాక్స్, నాలుగవది ఆధార్ కార్డు యొక్క జిరాక్స్. ఈ నాలుగు మనం కలిపి LICలో సబ్మిట్ చేస్తే ఒక 1 or 2 డేస్లో మనకు LIC అనేది లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనకు ఈ LIC యొక్క ఆఫీస్లో వెళ్తే మనకు ఇచ్చే లోన్ అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. 2 సైడ్స్ కూడా మనము నింపాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ సైడ్లో మొదటగా చూస్తే LIC ఆఫ్ ఇండియా అనేది ఒక పేరు కనబడుతుంది, సింబల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మన నేమ్ అనేది రాయడం జరగాలి. అంటే LIC బాండ్లో ఏ విధంగా ఉంటే ఆ విధంగా మన యొక్క LIC బాండ్లో ఉన్నటువంటి పేరు అనేది కూడా పాలసీదారు యొక్క పేరు రాయాలి. ఎగ్జాంపుల్గా ఆయన పేరు K Niranjan son of Lakshmaiah, first లైన్లో రాసేసాం. కింద అడ్రస్ ఉంది, పోస్ట్ అండ్ విలేజ్, ఇక్కడ చాంగ్లేర్, అదేవిధంగా మండల్ వికారాబాద్, డిస్ట్రిక్ట్ గుంటూరు. ఈ విధంగా మనకు అడ్రస్లు ఏ విధంగా ఉంటే పోస్ట్ అండ్ విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఆ తర్వాత రైట్ సైడ్లో చూస్తే to the branch manager LIC of India Hyderabad ఉంది. అంటే హైదరాబాద్ అంటే మనకు ఏ బ్రాంచ్ ఉంటే, సంగారెడ్డి బ్రాంచ్ ఉంటే సంగారెడ్డి, వికారాబాద్ బ్రాంచ్ ఉంటే వికారాబాద్, హైదరాబాద్ ఉంటే హైదరాబాద్, గుంటూరు ఉంటే గుంటూరు, ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్, అమరావతి ఉంటే అమరావతి, అట్లా ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్ మనకి ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత కిందికి స్టెప్ చూస్తే బ్యాంక్ నేమ్ అండ్ అడ్రస్ అని ఉంది. అంటే ఏ బ్యాంక్లో మనము క్రెడిట్ కావాలనుకుంటున్నాం లోన్ అమౌంట్ అంటే, suppose State Bank of India ఉంది కాబట్టి నాది State Bank of India mention చేయడం జరిగింది. లేకపోతే ఆంధ్ర బ్యాంక్ అనుకో, ఏపీజీవీబీ అని రాయొచ్చు, ఆంధ్ర బ్యాంక్ అని రాయొచ్చు, యూనియన్ బ్యాంక్, ఏ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంకు, యూకో బ్యాంక్ ఉంటే యూకో బ్యాంకు, మన ఏ బ్యాంకులో మన యొక్క ఇండస్ఇండ్ ఉంటే ఇండస్ఇండ్, కెనరా ఉంటే కెనరా, ఏ బ్యాంకులో మన అమౌంట్ క్రెడిట్ కావాలంటే ఆ బ్యాంకు యొక్క పేరు, అక్కడ అడ్రస్ సంగారెడ్డి are Sadasivpet లేదా మెదక్, సంగారెడ్డి, గుంటూరు, అమరావతి, ఏ State Bank of India Sangareddy, ఇట్లా ఇట్లా మెన్షన్ చేయాలి. తర్వాత మనకు ఈ అకౌంట్ టైప్, ఏ అకౌంట్ ఇది మనకు సేవింగ్ అకౌంటా, కరెంట్ అకౌంటా, లేకపోతే క్రెడిట్ అకౌంటా, ఏది అని అంటే సేవింగ్ అకౌంట్ కాబట్టి మ్యాక్సిమం అన్ని కూడా సేవింగ్ అకౌంట్ల కింద జమ చేయడం జరుగుతుంది కాబట్టి సేవింగ్ను టిక్ చేయాలి. తర్వాత అకౌంట్ యొక్క నంబర్, మన అకౌంట్ బ్యాంక్ అకౌంట్ యొక్క నంబర్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ నంబర్ చూసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మనము పరిశీలించి క్షుణ్ణంగా ఇక్కడ రాయడం జరగాలి. ఎందుకంటే ఒక నంబర్ మిస్ అయినా కూడా క్రెడిట్ మనకు వేరే అకౌంట్లో క్రెడిట్ అవుతాయి, మళ్ళీ రీబ్యాక్ చేయాలన్నా కూడా చాలా టైం పడుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనము స్టెప్ బై స్టెప్ ఈ నంబర్లన్నీ కూడా రాయాలి ఈ బాక్స్లలో. రెండవది ఐఎఫ్ఎస్సి కోడ్. మన బ్యాంకు యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మన పాస్బుక్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంకు యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే SBIN00 ఇచ్చి కొన్ని ఒక నాలుగైదు నెంబర్లు ఉంటాయి. అట్లా ఆ విధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. అంటే బ్యాంక్ పేరు State Bank of India Sangareddy, bank యొక్క అకౌంట్ నంబర్, అదేవిధంగా బ్యాంకు యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ రాయాలి. నాలుగో తర్వాత నెక్స్ట్ ఏమింది, మొబైల్ నెంబర్ ఉంది. పాలసీదారుని యొక్క అంటే మనం పాలసీ చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చినామో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ ఆ మొబైల్ నెంబర్ కనుక పోతే ప్రజెంట్ మనకి ఏ మొబైల్ నెంబర్ ఉంటే ఆ మొబైల్ నెంబర్ మనము ఫిలప్ చేస్తే అని ఫస్ట్ స్టెప్లో అనేది మనకు కంప్లీట్ కావడం జరుగుతుంది. రెండోది కిందికి వస్తే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫర్ లోన్ అని ఉంది. అక్కడ పాలసీ నెంబర్ అడిగింది. అంటే మన LIC బాండ్ పై పాలసీ నెంబర్ 9 అంకెల నెంబర్ ఉంటుంది. 6 పైన కానీ 5 డిజిట్తో కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని 7 డిజిట్తో కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఆ 9 అంకెల మన యొక్క పాలసీ LIC policy number ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక కిందికి చూస్తే మనకు ఇంకా కింద ఇక మనకు your faithful అనేది మనం అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ అండ్ సెకండ్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే జాయింట్ అకౌంట్, జాయింట్ పాలసీ ఉంటే అంటే మైనర్గా ఉంటే తల్లి తండ్రికి కొడుకు కానీ అట్లుంటుంది కదా, జాయింట్ పాలసీ కనుక ఉంటే ఈ రెండు సంతకాలు చేయాలి. సామాన్యంగా ఒకటే నేమ్ పై పాలసీదారు యొక్క పేరుపై మనకు పాలసీ ఉంటుంది కాబట్టి ఈ సిగ్నేచర్ వన్ ప్లేస్లో ఈ పాలసీదారు యొక్క సిగ్నేచర్ ఇక్కడ చేయాలి. ఇక్కడ సిగ్నేచర్ అని రాసినది ఇక్కడ బాక్స్లో ఈ వన్ దగ్గర your faithful ఈ వన్ దగ్గర మన సిగ్నేచర్ ఇక్కడ చేయాలి. ఇక పక్కన మనం ఏ రోజు అయితే LICకి మనము లోన్ కోసం అప్లికేషన్ చేస్తున్నామో ఆ లోన్ యొక్క డేట్ రాయాలి. నెక్స్ట్ ఆప్షన్ ఉంది, form the assessment of the policy holder అని ఉంది. ఇక్కడ కింద కింద ఇన్ఫర్మేషన్ అడిగింది కదా. సిగ్నేచర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కింద మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చేస్తే మనకి ఇక్కడ I the understanding అని ఒక నేమ్ ఉంది కింద. ఆ అండర్స్టాండింగ్ పేరులో పాలసీదారు యొక్క పేరు రాయాలి. సపోజ్ ఇక్కడ నిరంజన్ అనే క్యాండిడేట్ రాస్తున్నాం కాబట్టి కే నిరంజన్ అని ఫుల్ నేమ్ రాసేస్తాం. అంటే పాలసీలో ఏ విధంగా ఉంటే ఆ విధంగా, సర్నేమ్తో ఉంటే సర్నేము, లేకపోతే కే అని ఉంటే కే నిరంజన్ అని రాసేస్తాం. తర్వాత నెక్స్ట్ మనకు ఏం అడిగింది, పాలసీ నెంబర్ అడిగింది. అక్కడ ఆ పాలసీ నెంబర్ మనకు పైన రాసినాము పాలసీ నెంబర్, ఆ పాలసీ నెంబర్ రాసేసి అవన్నీ మనము ఏం నింపాల్సిన అవసరం లేదు. తర్వాత డేట్ అయితే ఉంది, అంటే ఎక్కడ మనము ఏ బ్రాంచ్లో అయితే సబ్మిట్ చేస్తున్నామో, సంగారెడ్డి అయితే సంగారెడ్డి, హైదరాబాద్ హైదరాబాద్, అమరావతి అయితే హైదరాబాద్, ఎక్కడ ఉంటే అక్కడ, ఏ బ్రాంచ్, జహీరాబాద్ ఉంటే జహీరాబాద్, లేకపోతే నిజామాబాద్ ఉంటే నిజామాబాద్, ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్ ఇక్కడ చేయాలి. This date at రాసేసి దిస్ అనే ప్లేస్లో మనం ఏం చేయాలి, ఇక్కడ డేట్ మెన్షన్ చేయాలి. ఏ డేట్ రోజు మనం లోన్ అప్లికేషన్ చేస్తున్నాం ఆ డేట్ మెన్షన్ చేయాలి. లేకపోతే మనం మెన్షన్ చేయకుండా LIC వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ డేట్ ఏ డేట్ అయితే ఉంటుందో ఆ డేట్ మెన్షన్ చేసుకుంటారు. అండ్ మంత్ రాయాలి, ఇక్కడ ఇయర్ రాయాలి. రాసింది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ కిందికి చూస్తే signature of the life assured ఉందా, సిగ్నేచర్ ఆఫ్ the assured ఉంది. అంటే ఎవరైతే పాలసీదారుడు ఉండో ఆ పాలసీదారు యొక్క సిగ్నేచర్, అంటే ఈ యొక్క సిగ్నేచర్ మనము చేయాలి. క్యాండిడేట్ సైన్ అనే బాక్స్లో చేసిన చూడు ఇక్కడ. అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో చూస్తే విట్నెస్ సిగ్నేచర్ అడిగింది. విట్నెస్ సిగ్నేచర్ అంటే ఏజెంట్ యొక్క సిగ్నేచర్ మనం చేసి ఇక్కడ స్టాంప్ వేయించుకోవాలి. అంటే మనం నింపిన వస్తుంది, ఏజెంట్ మనకు అందుబాటులో ఉంటే వాళ్ళు కూడా నింపి మన స్టాంప్ ఆటోమేటిక్గా స్టాంప్ వేయడం జరుగుతుంది. ఒకవేళ ఏజెంట్ అందుబాటులో లేకపోతే మన కన్సల్ట్ మన బ్రాంచ్లో ఉండే బ్రాంచ్ మేనేజర్ గారిని సంప్రదిస్తే వాళ్ళు మన బాండ్ మన డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్ చెక్ చేసి వాళ్ళు కూడా మనకి ఇక్కడ సిగ్నేచర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కింద ఒకవేళ ఈ అన్ని అప్లికేషన్ కూడా మన ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో కానీ వేరే లాంగ్వేజ్లో కనుక వాళ్ళకు నింపడం జరిగితే వాళ్ళ యొక్క నింపిన వారి యొక్క విట్నెస్ ఇక్కడ ఏజెంట్ యొక్క విట్నెస్ ఇక్కడ కింది లాస్ట్ కాలంలో చేయాలి. నెక్స్ట్ ఇక్కడ టర్న్ చేస్తే రెండో పేజీలో నోట్ ఆఫ్ the authority అని ఉన్నది. ఈ నోట్ ఆఫ్ the అథారిటీలో మనం ఏది కూడా నింపాల్సిన అవసరం లేదు. రెండవది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నదిగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదివేసేయాలి. ఒకవేళ కనుక క్యాండిడేట్ కనుక తెలుగులో సిగ్నేచర్ చేస్తే, అంటే ఇంగ్లీష్ అర్థం కాక తెలుగులో సిగ్నేచర్ చేస్తే, ఆ తెలుగులో సిగ్నేచర్ చేస్తే అప్పుడు ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the declarant, అదేవిధంగా డిక్లరెంట్ అడ్రస్, ఎవరు డిక్లరెంట్ చేసారు, ఆయనకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసారు మరి లోన్ గురించి అంటే ఆ ఏజెంట్ యొక్క సిగ్నేచర్ చేయాలి. అదేవిధంగా ఏజెంట్ లెఫ్ట్ సైడ్లో స్టాంప్ వేయాలి. ఈ ఇన్స్ట్రక్షన్ కాలం అయిపోతుంది. అంటే నోట్ ఆఫ్ అథారిటీ మనం ఏం నింపాల్సిన అవసరం లేదు. ఈ ఇన్స్ట్రక్షన్ కాలం అన్ని కూడా మనకు ఒకవేళ తెలుగులో కనుక సిగ్నేచర్ చేస్తే సిగ్నేచర్ ఆఫ్ the agent, అదేవిధంగా ఏజెంట్ స్టాంప్ రెండు కూడా మెన్షన్ చేయాలి. ఇక చివరగా receipt for the loan advance అన్నది. లోన్ తీసుకునేటప్పుడు మనకు ఒక రిసిప్ట్ అనేది ఇక్కడ జనరేట్ కావడం జరుగుతుంది. ఇక్కడ రూపీస్ మనం రాసే అవసరం లేదు. మనకు మన మ్యాక్సిమం మన లోన్ ఎంత అవసరం ఉంటే అంతే తీసుకోవచ్చు. లేదా మన లోన్ మన పాలసీ మీద ఎంత లోన్ మ్యాక్సిమంగా వస్తుంది అంటే అంత టోటల్ అమౌంట్ కూడా లోన్గా తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే లోన్ తీసుకునేటప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ నీకు 1 lakh loan sanction ఉందనుకో, నీకు 1 lakh అవసరం లేదు, ఒక 50,000 అవసరం ఉంటే నాకు వాళ్ళకు లోన్ తీసుకునేటప్పుడు 50,000 మెన్షన్ చేయమంటే ఇక్కడ 50,000 వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది LIC office వాళ్ళు. లేదు మ్యాక్సిమం ఎంత వస్తే అంతే మనకు లోన్ శాంక్షన్ చేయమంటే టోటల్ అమౌంట్ను వాళ్ళు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్లేస్ అంటే ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్ రాసేసేయాలి. IRV అని ఉంది కదా, 1 అని నెంబర్ ఇచ్చి అక్కడ మన పాలసీదారు యొక్క పేరు రాయాలి. రెండోది అవసరం లేదు. ఇక్కడ డేట్ కూడా మనం మెన్షన్ చేయొచ్చు, లేదా మెన్షన్ చేయకపోతే LIC office వాళ్ళే ఏ డేట్ అయితే లోన్ శాంక్షన్ చేస్తారో ఆ రోజు మనము డేట్ వేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం అమౌంట్ కూడా వేసే అవసరం లేదు, వాళ్ళు శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళే ఫిలప్ చేసుకుంటారు. ఇక్కడ పాలసీ నెంబర్ మాత్రం వేయాల్సిన అవసరం ఉంటుంది. మన LIC policy number 3 ప్లేస్లో ఉంటుంది ఈ ఫామ్ మీద. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక ప్లేస్లో ఉంటుంది, అదేవిధంగా ఫస్ట్ పేజ్లో కూడా 2 ప్లేస్లో మన లోన్ యొక్క మన పాలసీదారు యొక్క LIC policy number mention చేయాలి. ఇక్కడ స్టాంప్, రెవెన్యూ స్టాంప్ అని ఉంది కదా, ఇక్కడ రెవెన్యూ స్టాంపు లేదా దీన్ని రసీదు టికెట్ అంటారు. ఈ రెవెన్యూ స్టాంప్ని ఇక్కడ అతికేసి మనం దాని మీద signature left to right మొత్తం స్టాంప్ మీద వచ్చేటట్టు సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ చేసి దీంతో పాటు అంటే ఇది లోన్ అప్లికేషన్ ఫామ్ పూర్తయినట్లు లెక్క. ఏజెంట్ సంతకం తప్పనిసరిగా అడగడం జరుగుతుంది. ఏజెంట్ అందుబాటులో లేకపోతే సంబంధించిన బ్రాంచ్ మేనేజర్ గారికి సంబంధించి ఇవన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించి మనము సిగ్నేచర్ చేసుకోవాలి, విట్నెస్ సిగ్నేచర్. దీంతో పాటు ఈ LIC అప్లికేషన్తో పాటు bank passbook xerox, Aadhaar card xerox, అదేవిధంగా మన యొక్క LIC original బాండ్ను సబ్మిట్ చేస్తే, ఈరోజు సబ్మిట్ చేస్తే రేపు ఈవినింగ్ కల్లా మన అకౌంట్లోకి డబ్బులు క్రెడిట్ కావడం జరుగుతుంది. Thank you friends, thank you and all. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం తప్పక చేయండి. లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ అనేది ఈ వీడియోను ప్రమోట్.